Hi, hello, welcome to Deetya Usha vlogs. చాలా రోజులు అయిపోయింది ఒక లాంగ్ వీడియో చేసేసి. సరే, thumbnail లో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు కదా, ఇంకా లాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చి నా ఓల్డ్ choker అనమాట. మధ్యలో డాలర్ చాలా కొత్తగా ఉంది. ఇంకా ఈ బీడ్స్ అయితే మాత్రం కలర్ పోయాయి. దాన్ని ఇంకా అలానే ఉంచలేక, దాన్ని మెడలో పెట్టుకోలేక చాలా రోజులు ఆలోచించి దీన్ని ఏం చేద్దాం అని చెప్పి ఇంకా కొత్త choker చేసుకుందాం అని చెప్పేసి నేనైతే అమెజాన్ లో ఇవి ఆర్డర్ చేశాను అనమాట. సో ఇంకా ఈ వైట్ స్టోన్స్ వచ్చేలేకే మనకి టోటల్ గా 50 పీసెస్ వస్తాయి. దాని కాస్ట్ వచ్చేలేకే నాకు 239 రూపీస్ పడింది. అండ్ ఇంకా ఈ గ్రీన్ స్టోన్స్ వచ్చేలేకే ఇవి కూడా ఒక 50 పీసెస్ వస్తాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేలేకే 324 రూపీస్ పడింది అనమాట. ఇక ఈ choker చేయడానికి థ్రెడ్ కూడా కావాలి కాబట్టి ఒక థ్రెడ్ అయితే తీసేసుకున్నాను. ఇక ఫైనల్లీ choker ఎలా చేశానో అనేది చూసేద్దాం. చూసే ముందు ఒక చిన్ని మాట, నేను కూడా ఇదే ఫస్ట్ టైం jewellery making చేయడం. యాక్చువల్ గా క్రాఫ్ట్ వర్క్ ఇలాంటివన్నీ బాగా ఇంట్రెస్ట్ గా చేస్తాను, కానీ jewellery making ఎప్పుడు నేను చేయలేదన్నమాట. సరే, ఇది కూడా ట్రై చేద్దాం అని చెప్పేసి నేనైతే ఇవన్నీ తీసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఓల్డ్ బీడ్స్ అన్ని రిమూవ్ చేస్తున్నాను. సో ఇలా రిమూవ్ చేసేటప్పుడే నేను ఫస్ట్ అబ్జర్వ్ చేసుకున్నాను వీళ్ళు డాలర్ కి ఎలా గుచ్చారు అన్నది. సో మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఒకవేళ మనం అబ్జర్వ్ చేయకపోయినా ఆ డాలర్ చూస్తేనే అర్థమవుతుంది, ఎందుకంటే మనకి ఆ డాలర్ కి ఎడ్జ్ లో హోల్స్ ఉంటాయి అనమాట. ఫస్ట్ టైం నేను చేయడం కాబట్టి ఒక సైడ్ అంతా చేసి ఆ తర్వాత ఇంకొక సైడ్ ఎలా చేశాను అనేది ఇప్పుడు మీకు ప్రాసెస్ చూపిస్తా. సో మనకి ఇప్పుడు డాలర్ కి ఇలా ఎడ్జ్ లో హోల్స్ అయితే ఇచ్చుంటారు కదా, నేనైతే ఇలా గుచ్చుకున్నాను అనమాట. సో గుచ్చుకొని నేను లెంత్ ఎంత కావాలో చూసుకొని కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు మనం గ్రీన్ స్టోన్స్ ని తీసుకొని సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ క్రాస్ గా అయితే గుచ్చుకున్నాను. సో చాలా ఈజీగా అర్థమవుతుంది వీడియోలో చూస్తే మీకు. సో ఇంకా నేనైతే ఫస్ట్ ఒక సైడ్ ఏమో థ్రెడ్ నార్మల్ గా గుచ్చేసాను, ఇంకొక సైడ్ థ్రెడ్ కి నీడిల్ తీసుకున్నా. ఎందుకంటే ఫస్ట్ మనం థ్రెడ్ ఎక్కిచ్చేస్తాం కదా, సో సెకండ్ ఎక్కించేటప్పుడు లోపల ఉన్న థ్రెడ్ అడ్డుపడుతుంది, నీడిల్తో అయితే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి ఒక సైడ్ నీడిల్ అయితే తీసుకొని దానిలో థ్రెడ్ ఎక్కిచ్చేసి సో ఇలా అయితే ప్రాసెస్ చేశాను అనమాట. చాలా ఈజీగా ఉంటది, మనం అయితే ఈజీగా jewellery making అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకా వైట్ స్టోన్స్ అయితే మాత్రం నార్మల్ గా ఫస్ట్ ఎండ్ నుంచి లాస్ట్ ఎండ్ కి పెట్టేశాను, క్రాస్ గా ఏం పెట్టలేదు. సో ఇంకా ఇదిగోండి వీడియోలో చూపిస్తాను కదా అలానే. సో ఇంకా అలాగా గ్రీన్ స్టోన్స్ వైట్ స్టోన్స్ అయితే నేనైతే అలా స్టెప్ బై స్టెప్ ఒక 2 లేయర్స్ ఏమో గ్రీన్ స్టోన్, ఒక 2 లేయర్స్ వైట్ స్టోన్ తీసుకున్నాను. సో గ్రీన్ స్టోన్స్ ఏమో ఇలా అడ్డంగా తీసుకున్నాను, వైట్ స్టోన్స్ ఏమో నిలువుగా తీసుకున్నాను. సో అప్పుడు మనకు లుకింగ్ అయితే చాలా బాగుంటది. ఇక ఫైనల్ గా ఇదే ప్రాసెస్ లో ఇంకా choker మొత్తం అయితే పూర్తి చేశాను. ఫైనల్ గా choker మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మనకి కింద రెడ్ కలర్ కుందన్ ఉంది చూసారా, అది లేకుండా ఉంటేనే బాగుండు అనిపించింది. సో అందుకని చెప్పేసి మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఆ రెడ్ కలర్ కుందని కూడా నేను రిమూవ్ చేశాను. రిమూవ్ చేసిన తర్వాత ఇంకా బాగుంది లుక్ అయితే. నాకైతే ఈ స్టోన్స్ ఇవన్నీ కలిపేసి ఒక 600 అయి ఉంటది. బట్ యాక్చువల్ గా ఈ choker మొత్తం బయట కొనాలంటే మనకి 2000 అలా పడుతుంది కదా. నేనైతే ఈ choker మా మ్యారేజ్ యానివర్సరీకి ఒక పింక్ కలర్ శారీతో పేరప్ చేసా, అది కూడా యాడ్ చేసా చూడండి. అంతే ఈ vlog. Bye bye, see you in the next vlog.